అసలు మీ ఏజ్ కి అసలు మీతో మీకు రెస్పెక్ట్ చేయాలి నేను యాక్చువల్ గా, బట్ మీతో ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కాని సిచ్యువేషన్ లో నేను ఉన్నాను బేసిక్ గా. సో మీ ఏజ్ ఎంత ఉంటదండి?
ఏజ్ అంటే ఇక
స్వీట్ సిక్స్టీనా, స్వీట్ ట్వంటీ టూనా?
అంటే మీరు మీరు అడుగుతున్నారు కదా, అసలు ఏజ్ మనం ఎందుకు చెప్పాలి చెప్పు.
చెప్పొద్దా?
చెప్పిన గిట
ఎందుకు పెళ్లి సంబంధాలు ఏమైనా వస్తాయా మీకు ఇప్పుడు? లేదంటే ఎవరికైనా లైన్ ఇస్తున్నారా, లేదంటే లైన్ లో పెడుతున్నారా?
తెల్-
సో ఏజ్ కవర్ చేసుకునేంత మీకు జనాల మధ్య ఉంది, కానీ మీ నోరు అదుపు చేసుకునేంత పవర్ మీకు లేదనమాట. అయితే ఇక్కడ ఆ
లేడీస్ కదా, ఇక కొంచెం రెస్పెక్ట్ గా స్లోగా మాట్లాడుతున్నారు. అట్లా
మరి మీ వీడియోస్ లేడీస్ కూడా చూస్తారు కదా.
కామెంట్లు ఇట్లా లేడీస్ పెడుతున్నారు.
ఆహా, ఏమని పెడుతున్నారు లేడీస్?
ఇక లేడీస్ అది పెట్టుకో ఇలా పెట్టుకోవాలి medipally star
ఏంటి ఇన్స్టాగ్రామ్ లో ఇన్స్టాగ్రామ్ హీరోనా? అయితే మీరు సమాజాన్ని నిజంగానే భ్రష్టు పట్టిస్తున్నారు. ఓపెన్లీ స్పీకింగ్ మీరు భ్రష్టు పట్టించేస్తున్నారు, ఇంకా వాళ్ళని మోటివేట్ చేస్తున్నారు, మీరు కూడా చేసుకోండి భయపడొద్దు అని ధైర్యం ఇస్తున్నారు.
మోటివేషన్ చేసుకోవాలంటే అందరికీ మీరు
అసలు ఇదే మోటివ్. అసలు ఫేమస్ అవ్వాలంటే అసలు first of all interview follow up చేసింది ఎవరయ్యా? బూతులుందా?
ఇంటర్వ్యూ నేను మీకు ఇచ్చిన అర్థమవుతుందా? మీరు కాదు,
ఓ నాకు మీరు ఇచ్చారా? మీ వీడియోలలో చూసినా నీకు ఇద్దరు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారని తెలిసింది.
ఇద్దరు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు అది అంటే
ఆ వస్తున్నాయా? ఏమని ప్రపోజ్ చేస్తున్నారు?
వస్తున్నాయి కానీ ప్రపోజ్ అంటే medipally star మంచిగా వీడియోలు నాతో ఫ్రెండ్షిప్ చేయి నీకు ఇస్తా అని ఒకటి అంటది. నేనేమంటా అంటే నీ పువ్వు వద్దు నువ్వు వద్దు నెత్తిలో పెట్టుకో లేకపోతే నాకు గుద్దలకు వచ్చేసి అని నేనంట.
ఇగో బూతులు మాట్లాడొద్దండి.
బూతులు అంటే మళ్ళీ అడుగుతున్నారు ఇట్లనే ఉంటుంది మరి.
ఇది ఇది మీ ఇన్స్టాగ్రామ్ రీల్స్ లేకపోతే ఇంకొకటో మీ మీ గ్యాంగ్ మీ బ్యాచ్ చేసుకునేదే వీడియో అయితే కాదు. ఎవరిని చూసి ఇన్స్పైర్ అయినా ఈ వీడియోలు చేయాలి ఇట్లా చేయాలి?
ఇన్స్పైర్ అంటే ఇప్పుడు నన్ను చూసి వేరే వాళ్ళు ఇన్స్పైర్ అవుతున్నారు అట్లా medipally star ఇట్లా బూతులు వచ్చినాయి అట్లనే. ఏ ఏం ఏం పిలిపించే ఇంటర్వ్యూ కెమెరా బంద్ చేయి, నీ కెమెరా ఇంటర్వ్యూనా అసలు ఇది?
అసలు ఏం మాట్లాడుతున్నా నీకు అర్థమవుతుందా? ఏమన్నా కామన్ సెన్స్ ఉందా?
అర్థం అంటే మళ్ళీ కాదు
ఇంటర్వ్యూకి పిలిచినప్పుడు నేను అడిగిన క్వశ్చన్లకు ఆన్సర్ చెప్పాలి.
కాదు
నేనేమన్నా బూతులు మాట్లాడినా ఏంటి అసలు? ఛానల్ వాళ్ళు చేయమన్నారని చెప్పేసి
కాదు నీ మొఖం చూసి ఎందుకు వస్తావు చెప్పు.
అవసరం లేదు, తీసే మొత్తం లేపేసి ఏదంతా. సో బేసిక్ గా మనం సమాజంలో బతుకుతున్నప్పుడు ఎంతో కొంత రెస్పాన్సిబిలిటీ అనేది ఖచ్చితంగా మెయింటైన్ చేస్తాం. Because ఎందుకంటే మన చుట్టూ ఉండే మనం తెలుగు ప్రజలు ఏంటంటే ఎంతో కొంత జ్ఞానంతోనో లేదంటే సొసైటీలో ఉన్న వాళ్ళ కోసము కొంత కొంత ఆలోచించి వాళ్ళ పద్ధతిలో వాళ్ళు ఉంటారు. మరికొందరు ఇంకేం చేస్తారో తెలీదు. ఇన్స్టాగ్రామ్ లో ఈ మధ్య కాలంలో వచ్చిన స్టార్స్ అని పెట్టుకుంటారు, ఇంకేదేదో చేస్తుంటారు. అది ఎంత చిన్న పిల్లోడికి అడిగినా మనం మాట్లాడేది రాంగ్ గా పొలేట్ అవుతుందా రైట్ గా పొలేట్ అవుతుందా అనేది తెలిసిపోతది. బట్ అయినా కానీ తెలిసి చేసే వాళ్ళని తెలియక చేస్తే తప్పంటారు, తెలిసి కూడా చేసేదాన్ని ఏమంటారో నాకైతే తెలీదు. సో ఈ రోజు మనతో పాటు medipally star ఉన్నారు. సో ఆయనతో మాట్లాడి విశేషాలు తెలుసుకుందాం. హలో అండి, ఎలా ఉన్నారు?
హాయ్, బాగున్నాను.
సో అసలు మీ ఏజ్కి అసలు మీతో మీకు రెస్పెక్ట్ చేయాలి నేను యాక్చువల్గా, బట్ మీతో ఏం మాట్లాడాలో కూడా నాకు అర్థం కాని సిచ్యువేషన్లో నేను ఉన్నాను బేసిక్గా.
హ్మ్.
మీరేం తప్పుగా అనుకోవద్దు మళ్ళీ.
హ్మ్.
సో మీ ఏజ్ ఎంత ఉంటుందండి?
ఏజు అంటే ఇగ ఏజ్ ఇగ
స్వీట్ సిక్స్టీనా, స్వీట్ ట్వంటీ టూనా?
ట్వంటీ ఫైవ్ ఉంటది.
ట్వంటీ ఫైవా?
జస్ట్ అట్లా చూడనీకి పెద్దోళ్ళు లేకుంటే గాని చూసేటోళ్ళేమో చాలా ఏజ్ అనుకుంటారు గానీ ట్వంటీ ఫైవ్
అన్న నిజంగా నీలో చాలా కామెడీ ఉందన్న. నేను అసలు నీ వీడియోలు చూసి ఇంత సీరియస్ గా ఉంటే ఇంత పెద్ద జోక్ వేస్తావా ఏంటి?
కా
Twenty five years old.
twenty ఆ!
Okay, మీ ఆధార్ కార్డ్ కానీ ఏదైనా ఉందా?
హ్మ్.
చూస్తాను ఒకసారి.
ఇగ ఆధార్ కార్డ్ అంటే అది ఇంట్లో పెట్టుకుంటాం కదా!
లేదు, ఒకసారి మీ ఫోన్ ఇవ్వండి. ఆధార్ కార్డ్ చూపించండి. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అంటే మేము ఎలా నమ్మాలి?
అంటే మీరు అడుగుతున్నారు కదా! మామూలే.
ఆధార్ కార్డ్ ఆధార్ కార్డు ఉంటే ఫోన్ లో ఫోటో తీసుకొనో ఏదో ఒకటి ఉంటది కదా, ఆధార్ కార్డు, పాన్ కార్డు, లేదంటే డ్రైవింగ్ లైసెన్స్, మీరు బుల్లెట్లు కూడా తోలుతున్నారు, టూ వీలరో ఫోర్ ఫోర్ వీలరో లైసెన్స్ ఏదో ఒకటి ఉంటది కదా.
త హ్మ్. అంటే ఆధార్ కార్డు ఉందో లేదో మళ్ళీ పర్స్‌లో చూడాలి.
ఓకే, పర్స్ ఉందా పోనీ?
హ్మ్.
ఓకే, నమ్మొచ్చా? ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అని చెప్పుకొని బూతులు మాట్లాడే జనాలు ఇలా చేస్తున్నారు.
బూతులంటే, బూతులంటే అది అట్లా
అన్న ఏందన్న ఇలా నైన్టీన్ ఎయిటీ ఫైవ్ ఉంది.
అంటే మీరు మీరు అడుగుతున్నారు కదా! అసలు ఏజ్ మనం ఎందుకు చెప్పాలి చెప్పు?
సో ఏజ్ ఎందుకు చెప్పాలా? సో మరి వీడియోలు ఎందుకు చేస్తున్నారు? నాదా Mallikarjun Goud.
వీడియోలంటే హ్మ్.
So nineteen eighty five లో సార్ పుట్టారు, but still twenty five years అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
అంటే నేను అంత ఎరిపప్పలకు కనిపిస్తున్నానా మీకు? ఈ పిల్ల ఏం మాట్లాడినా సౌండ్ చేయదని అనుకుంటున్నారా?
అట్లేం లే గాని ఇగ ప్రజలకు నచ్చుతుందని చెప్పి చేస్తున్నా వీడియోలు.
సరే, ప్రజలకు నచ్చుతుందని చేస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు నాకెందుకు అబద్ధం చెప్పారు?
అబద్ధం అంటే
అంటే ఈ పిల్ల ఆధార్ కార్డు అడగదనుకున్నారా?
అంటే ఎందుకంటే ఒకటేసారి ఏజ్ అనే వరకు ఇగ చెప్పు చెప్పిన గిట
చెప్పొద్దా? ఎందుకు పెళ్లి సంబంధాలు ఏమైనా వస్తాయా మీకు ఇప్పుడు? లేదంటే ఎవరికైనా లైన్ ఇస్తున్నారా?
తెల్
లేదంటే లైన్ లో పెడుతున్నారా?
అంటే ఎట్లా అంటే ఇప్పుడు అన్నావు ఇంత ఏజ్ ఉండే అనే వరకు నేను అట్లా
సో ఏజ్ కవర్ చేసుకునేంత మీకు జనాల మధ్య ఉంది, కానీ మీ నోరు అదుపు చేసుకునేంత పవర్ మీకు లేదనమాట.
హ్మ్.
అయితే
అదుపు అనేది ఏం లే. జస్ట్ ఇది ఎంటర్‌టైన్‌మెంట్ గురించి వీడియోలు చేస్తున్నా అట్లా.
ఇదేంటి మీ వీడియోస్ లో చాలా చక్కగా, చాలా స్పీడ్ గా, చాలా ఎనర్జిక్ గా మాట్లాడతారు. ఇప్పుడు ఏం తెలియని ఆయన లాగా ఇంత సైలెంట్ గా, ఇంత డీసెంట్, ఇంత ఇన్నోసెంట్ గా మాట్లాడుతున్నారు.
హ్మ్.
ఆ ఎనర్జీ అంతా ఎక్కడ?
డీసెంట్ అంటే మీరు లేడీస్ కదా!
ఆ
ఇక కొంచెం రెస్పెక్ట్‌గా స్లోగా మాట్లాడుతున్నా అట్లా.
మరి మీ వీడియోస్ లేడీస్ కూడా చూస్తారు కదా?
లేడీస్ అంటే చూస్తున్నా మాకు తెలవదు కదా! వీడియో అప్‌లోడ్ చేసి పంపిస్ అన్ కానీ తెలిసిపోయింది నాకు ఆల్రెడీ కామెంట్లు గిట్లా లేడీస్ పెడుతున్నారు.
ఓహో, మీకు తెలీదు. సో మీ వీడియోస్ లేడీస్ చూస్తారు, చిన్నపిల్లలు చూస్తారని మీకు తెలీదు. ఆహా, ఏమని పెడుతున్నారు లేడీస్?
ఇక లేడీసు అట్లా పెట్టుకో, ఇలా పెట్టుకో medipally star అని చెప్పి డబుల్ మీనింగ్ అంటున్నారు. ఇక అట్లా కాకుండా కాల్స్ గిట్లా లేడీస్ చేసి జోకులు చేసుకొని ఎంటర్టైన్మెంట్ ఎంజాయ్ చేస్తున్నారు నా వీడియోలు చూసి.
ఓహో, అమ్మ ఆడవాళ్ళు చెప్తున్నారా మీ వీడియోలు చూసి బాగా ఎంజాయ్ చేస్తున్నామని?
ఆడోళ్ళు ఎంజాయ్ చేస్తున్నారంటే ఒక్కొక్క
అందులో ఎంజాయ్ చేయడానికి ఒక్క వీడియో నాకు మీ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి అందులో ఒక్క వీడియో ఎంజాయ్మెంట్ ఉంది, కామెడీ ఉందని ఒక్క వీడియోలో ఒక్క వీడియోలో ఒక బూతు పదం లేకుండా ఒక వీడియోని మిగిలిన డబ్ స్మాష్లు కాకుండా మీరు ఓన్ వాయిస్ తో చేసిన ఒక దాంట్లో ఒక బూతు లేదని చెప్పేసి నాకు ఒక వీడియో చూపించండి.
ఉమ్. అంటే చాలా ఉన్నాయి. ట్రైన్ వీడియో ఒకటి చేసిన.
ట్రైన్ వీడియో ఏంటి అసలు ఎక్కడున్నాయి అసలు?
ట్రైన్ కామెంట్లు అంటే వాళ్ళు పెడుతున్నారు అట్లా.
కామెంట్లు చూసారా కింద? ఆ మీరు మీకున్న ఏజ్ కి ఆ వేరే పిల్లలు తప్పు చేస్తుంటేనే, లేదంటే నాలాంటి వాళ్ళు, లేదంటే ఇలాంటి వాళ్ళు ఎవరో ఒకరు తప్పు చేస్తుంటే అరే ఇలా కాదురా ఇలా వెళ్ళాలిరా అని చెప్పే ఏజ్ లో మీరే తప్పులు చేసుకుంటూ పోతే మీరేం సమాజానికి మెసేజ్ చేయమని చెప్పాను.
ఉమ్. అంటే తప్పు
ఎందుకంటే మళ్ళీ వీళ్ళు వీళ్ళు కామెంట్లు పెడతారు సమాజానికి ఎందుకు మెసేజ్ ఇవ్వాలి అది అని.
అంటే తప్పు అని కాదు కానీ మంచి వీడియోలు చేసిన ఫస్ట్ లో ఎవరికైనా మంచిగా చేయాలి, మంచి పేరు తెచ్చుకోవాలని ఉంటది. మంచి మంచి వీడియోలు చేసినా చేస్తే కొంతమంది నాలుగైదు కామెంట్లు పెడితే నేనేం చేసిన, డైలీ వాడే పెట్టేది ఐదారు కామెంట్లు. నాకు కోపం వచ్చి తిట్టిన, సీరియస్ గా తిడితే ఇట్లా సీరియస్ గా తిడితే కామెంట్లు రావని చెప్పి నేను గట్టిగా తిట్టిన. తిట్టి వీడియో అప్లోడ్ చేసిన. అవి ఇట్లా వీళ్ళు ఏం చేసినారు, కామెడీ చేసుకొని దాన్ని వైరల్ చేసి ఇంకా మెడిపల్లి స్టార్కి ఫేమస్ చేసి కామెంట్ల మీద కామెంట్లు.
ఏంటి ఇరవై వేలకే ఫేమా? అంటే మీరు ఇప్పుడు ఏంటి ఇన్స్టాగ్రామ్ లో ఇన్స్టాగ్రామ్ హీరోనా?
ఇన్స్టాగ్రామ్ హీరో అంటే అది వచ్చేసింది అట్లా.
వాళ్ళు పెట్టిరా మీరు పెట్టుకున్నారా?
అంటే ఇక ప్రజల ప్రజల్లో వచ్చేసింది మొత్తం మెడిపల్లి మెడిపల్లి.
ప్రజలా? అసలు మీకు ఇరవై వేల మంది ఫాలోవర్స్ ఉన్నారు, మీకు ఏపీ తెలంగాణలో కలిపి మీరు ఎంత మందికి తెలుసు అనుకుంటున్నారు?
ఉమ్. అంటే ఎట్లా అంటే నాది చూసిందే చూస్తారు. వీడియో ఒక వీడియో అప్లోడ్ చేసిన అనుకో, దాన్ని పది సార్లు చూస్తారు.
ఆ పది సార్లు చూసారు, మీకు తెలుస్తుందా ఇన్సైట్స్ లో ఇన్స్టాగ్రామ్ లో తెలుస్తుందా పది సార్లు?
ఫాలో ఫాలో తెలిసిపోతుంది నాకు.
ఎట్లా తెలుస్తుంది?
ఇప్పుడు ఎట్లా అంటే ఇప్పుడు వీడియో నేను అప్లోడ్ చేస్తా, నాకు అలా ఆల్రెడీ తెలిసిపోతారు ఎవరెవరు చూస్తాడు ఏం కదా. నాకు ఆల్రెడీ మెసేజ్ ఇరవై వేలు
ఎవరెవరు చూస్తారు ఏం కదా అట్లా. ఓ నాకు ఇన్ని రోజులు స్టోరీ ఒకటే చూస్తారని తెలుసు, ఎన్ని వ్యూస్ వస్తున్నాయో మనం ప్రొఫైల్ లోకి వెళ్ళి చూడొచ్చు, ఎన్ని లైక్లు వస్తున్నాయో చూడొచ్చు, కానీ ఎవరెవరు చూస్తున్నారో కూడా మీకు తెలుస్తుందంటే అసలు it's great.
ఉమ్. ఇప్పుడు అంటే ఇరవై
Instagram కనిపెట్టిన ఆయన గ్రేట్ అసలు.
గ్రేట్ అంటే ఇప్పుడు ఎట్లా చేస్తా, నాకు ఇరవై వేలు ఫాలోవర్స్ అంటున్నారు కదా, ఇప్పుడు నాకు కొట్టే కొట్టుకు టూ హండ్రెడ్ కే ఫాలోవర్స్ కావాలి కానీ ఎందుకంటే కొడతలేరు, చూసి ఎంజాయ్ చేస్తున్నారు వీడియోలు, అట్లా వ్యూస్ పెంచుతున్నారు.
ఓకే,
ఇన్స్టాగ్రామ్ దాకా వెళ్ళిపోయినాయి నా వీడియోలు, వెళ్ళిపోయినాయి.
ఇన్స్టాగ్రామ్ దాకా వెళ్ళిపోయినాయి. సో ఇందాక ఒక మాట అన్నారు మీరు యాక్చువల్ గా, ఫస్ట్ నేను మంచిగా చేసిన తర్వాత అయినా కానీ బ్యాడ్ కామెంట్స్ వస్తున్నాయంటే, ఇప్పుడు నేను చేసే ఇంటర్వ్యూలో కూడా బ్యాడ్ కామెంట్లు వస్తాయి.
బ్యాడ్ కామెంట్
నేను సమాజానికి ఎంతో కొంత కాకపోయినా కొంతైనా చేస్తాను అట్లని చెప్పేసి ఎలాగో బ్యాడ్ కామెంట్లు వస్తున్నాయని మొత్తం బ్యాడ్ బ్యాడ్ మొత్తం వర్డ్స్ యూజ్ చేసుకుంటూ వెళ్ళరు కదా.
అంటే యూస్ అంటే ఎట్లా అంటే కామెంట్లకు పట్టించుకోవద్దు, మీరు ఇట్లా వీడియోలు చేసి ఎంజాయ్ చేసుకోండి అని ఒక మెసేజ్ ఇచ్చిన కనుక చాలా మందికి అర్థమైతలేదు.
ఆ మెసేజా దేంట్లో?
మెసేజ్ భయపడద్దు, మీ కామెంట్ వచ్చిందని చెప్పి వీడియో బంద్ చేయకూడదు, మీరు కూడా కంటిన్యూ చేసుకుని ఎంజాయ్ చేసుకోండి. ఇలాంటి బ్యాడ్ కామెంట్ అని చెప్పి మీరు భయపడి వీడియోలు ఆపకండి. ఈ medipally star చూసి చాలా మంది ఇప్పుడు ఆన్ చేసుకున్నారు కామెంట్ బాక్స్ లో.
ఆహా, అయితే మీరు సమాజాన్ని నిజంగానే భ్రష్టు పట్టిస్తున్నారు. ఓపెన్లీ స్పీకింగ్ మీరు భ్రష్టు పట్టించేస్తున్నారు, ఇంకా వాళ్ళని మోటివేట్ చేస్తున్నారు, మీరు కూడా చేసుకోండి భయపడొద్దు అని ధైర్యం ఇస్తున్నారు.
మోటివేషన్ చేసుకోవాలంటే అందరికీ అందరికి ఇష్టం ఉంటుంది వీడియోలు చేసుకోవాలి, మేము ఇట్లా ఫేమ్ కావాలని.
నీ మీద పోలీస్ కేసు పెట్టొచ్చు తెలుసా?
నాకు పోలీస్ కేసు అని అట్లా ఏముండదు కానీ
ఆ, అట్లా ఏముండదు కాదు, ఎవరైనా మీ వీడియోల వలన లేదంటే ఇప్పుడు ఇలా ఉంది, రేపటి రోజు ఇంకేమైనా వీడియోలు చేసి పెడతారు, అప్పుడు ఏం చేస్తారు?
అట్లా అవి ఇంకా చేస్తున్నారు ఆల్రెడీ, వేరే వాళ్ళు చేస్తున్నారు. అది ఏంటంటే వాళ్ళు తిడుతున్నారు, ఎందుకు తిడుతున్నారు కామెంట్లు, అమ్మాయిలు అబ్బాయిలు అయినా సరే మంచి వీడియోలు చేసుకుని మీరు
అసలు ఇదే మోటివ్ అసలు ఫేమస్ అవ్వాలంటే అసలు first of all interview follow up చేసింది ఎవరయ్యా? నాకు అర్థం కావట్లేదు. ప్రణీత్, ఎవరు ఇంటర్వ్యూ ఫాలోఅప్ చేసింది ఫస్ట్ ఆఫ్ ఆల్? ఈ ఇంటర్వ్యూ వాళ్ళని అనాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
అంటే అనాలంటే సాధించిన అంటే అట్లా ఉంది మనం medipally అంటే అట్లా ఉంది కాబట్టి నాకు ఇంటర్వ్యూ ఇంటర్వ్యూలు నేను మీకు ఇచ్చిన అర్థమవుతుందా?
మీరు ఏం సాధించారని ఇంటర్వ్యూకి వచ్చారు నాకు అర్థం కావట్లేదు. అట్లా ఉందా? ఏముంది? బూతులా? బూతులుందా?
మీరు కాదు నాకు రమ్మని చెప్పి నాకు టెన్ డేస్ ఇచ్చి ఫోన్ చేస్తున్న ఇంటర్వ్యూ అంటే నేను బిజీ ఉన్నా కొంచెం, ఇంటర్వ్యూలు చాలా ఇంటర్వ్యూలు ఉన్నాయి నాకు.
ఓ నాకు మీరు ఇచ్చారా? ఆ ఓకే.
ఎందుకు పిలుస్తున్నారు, ఫేమ్ లో ఉన్నాడు medipally star వీడియోలు మంచిగా ఉంటున్నాయి.
ఓహో, medipally star ఏం వర్క్ చేస్తారు?
నేను మామూలు మొబైల్స్ డెలివరీ వర్క్ చేస్తా, మొత్తం చూసుకుంటా, మొత్తం మేనేజ్మెంట్.
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ అంటే మా మమ్మీ డాడీ ఎక్స్పైర్డ్, ఇద్దరు చెల్లెళ్ళు, ఒక తమ్ముడు.
ఇద్దరు చెల్లెలు ఏం చేస్తుంటారు?
మ్యారేజ్ అయిపోయింది. వాళ్ళ అమ్మగారికి ఇంట్లోనే ఉంటుంది, హౌస్ వైఫ్.
మీ అమ్మగారు?
నేను మామూలు ప్రైవేట్ జాబు కథం అంతే.
అంతే, ఇంకా పెళ్లి పెటాకులు ఏం లేవంటారు.
ఇక పెళ్లి పెటాకులు అంటే అది ఇక రిలేషన్ ఇక మనకి, ఎందుకంటే ఏజ్లో ఆ ఏజ్ వేసుకోవాలి, చేసుకోలే నేను.
పెళ్లి అవ్వట్లేదా లేదంటే ఏమైనా ప్రాబ్లమా?
పెళ్ళి అవ్వాల్సిన మంచిగా ఉండే కానీ నేనే చేసుకోలే. అప్పుడు ఆలయం ఎంజాయ్ చేసి అది చేసి లాస్ట్ ఇప్పుడు అంటే చేసుకోవాలి ఎంజాయ్ కానీ ఇంట్లో మా డాడీ మాట వినక ఇప్పుడు నేను బాధపడుతున్నా.
అప్పుడు అది, ఇప్పుడు ఇది.
అప్పుడు చేస్తా అంటే చేసుకోలే, ఇప్పుడు చేసుకుందామంటే దొరుకుతలేరు.
మరి మీ వీడియోలలో చూసినా నీకు ఇద్దరు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారని తెలిసింది.
ఇద్దరు గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు, అది అంటే అప్పట్లో ఉండే. ఇప్పుడు అన్నీ బంద్ చేసుకుని ఏంటంటే ఇప్పుడు అందరు పెళ్ళిళ్ళు అయిపోయి పిల్లలు, వాళ్ళ సంసారం వాళ్ళ అయిపోయింది, మన సంసారం మనది అయిపోయింది. అట్లా
ఓకే. ఆ తర్వాత నీ బూతులు చూసి ఇన్స్టాగ్రామ్ లో వీడియోలు చూసి బాగా నవ్వుకొని ఎంజాయ్ చేసే వాళ్ళు ఎవరు వచ్చి పెళ్లి చేసుకుంటారు లేదా? కామెంట్లలో పెట్టట్లేదా?
అంటే ఒకప్పుడు నాకు ప్రపోజల్ వస్తున్నాయి ఇప్పుడు, వస్తున్నాయి కానీ ప్రపోజల్ అంటే medipally star మంచిగా ఉందిరా నీ వీడియోలు, నాతో ఫ్రెండ్షిప్ చేయి నీకు ఇస్తా పువ్వు అని ఒకటి అంటది.
ప్రపోజల్స్ రావట్లేదా? ఆ వస్తున్నాయా? ఏమని ప్రపోజ్ చేస్తున్నారు?
నేనేమంటా అంటే నీ పువ్వు వద్దు నువ్వు వద్దు నెత్తిలో పెట్టుకో, లేకపోతే నాకు వచ్చేసి అని నేనంట. ఇక అప్పటి నుంచి బంద్ చేసింది ఖాళీగా.
ఇగో బూతులు మాట్లాడొద్దండి.
బూతులు అంటే మళ్ళీ అడుగుతున్నా ఇట్లనే ఉంటుంది అది.
ఇది ఇది మీ ఇన్స్టాగ్రామ్ రీల్స్ లేకపోతే ఇంకొకటో మీ మీ గ్యాంగ్ మీ బ్యాచ్ చేసుకునేదే వీడియో అయితే కాదు. మీరు బూతులు మాట్లాడుతా అంటే మాత్రం నేను సీరియస్ గా యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది మీ విషయంలో.
ఇప్పుడు బూతులు అంటే ఏంటంటే నా కంట్రీ అంటే ఇప్పుడు అట్లనే మళ్ళీ ఇప్పుడు నాకైతే నాకు ఇంటర్వ్యూ పిలిచిన కాబట్టి నీకు మంచి వీడియోలు అంటే మంచిగా చెప్తా, చెడ్డగా అంటే చెడ్డగా చెప్తా.
ఏం చెడ్డా చెప్తావో ఏమో నాకు అర్థం కావట్లేదు. ఇదేనా అసలు నువ్వు నేర్పించేది? ఇంకా నీ బ్యాచ్ ఎవరో ఉన్నారు, ఎవరెవరు ఫ్రెండ్స్, ఎవరు నీ ఫ్రెండ్స్ అందరు ఎవరు?
ఫ్రెండ్స్ అంటే వాళ్ళు ఎవరు వాళ్ళే, వాళ్ళు ఒకప్పుడు ఫేమ్ ఉండే, ఇప్పుడు వాళ్ళందరూ డల్ అయిపోయి ఇప్పుడు నేనే ఫేమస్ అయినా.
అట్లా.
మళ్ళీ నువ్వు డల్ కావా?
డల్ అంటే కదా కంటెంట్ బట్టి ఏ జనరేషన్ ఏం నడుస్తుందో దాన్ని క్రియేట్ చేసి కామెడీ చేసి వీడియో అప్లోడ్ చేసుడే.
ఎప్పుడన్నా బయటికి వెళ్ళినప్పుడు సమాజంలో రెస్పెక్ట్ చేస్తున్నారా మిమ్మల్ని? ఏమైనా గుర్తు చేసి నమస్తే అని అంటారు.
రెస్పెక్ట్ చేస్తారు, నమస్తే అన్న అంటారు.
సో అది నీకు రెస్పెక్ట్.
రెస్పెక్ట్ ఇక.
సో నువ్వు మాట్లాడే బూతులన్నీ చెప్తుంటారా? బూతులు చాలా బాగున్నాయి అవి ఇవన్నీ?
లే అన్న మంచిగా చేస్తున్న వీడియో మాకు నవ్వు వస్తుంది, మాకు పొద్దుంతా డ్యూటీ చేసుకుని చేస్తున్నారు, మాకేం బాధలు ఏదో నేను వీడియో ఓపెన్ చేయని కొంతసేపు నవ్వుకుంటా అది జబ్ సబ్ జిప్ జుప్ అని కామెడీ బాగుంటది.
ఓకే, అదే అదే ఫస్ట్ మిమ్మల్ని ఎంకరేజ్ చేసే వాళ్ళని తిట్టాలి. ఇక్కడ నేను నేను ఇంటర్వ్యూ చేస్తున్నాను, నన్ను కూడా తిట్టాలి వాళ్ళతో కలిపి.
ఇంటర్వ్యూ
మీకు వాళ్ళే బూస్టప్ ఇస్తున్నారు. మీరు చేసేది తప్పని ఒక్కరైనా చెప్పినా మీరు మారుతురేమో, ఎందుకంటే మీ ఏజ్ ఎలాంటిది, అసలు మిమ్మల్ని ఏమనలేకపోతున్నాం.
అంటే ఎట్లా అంటే ఇప్పుడు నేను
ఇప్పుడు మీ ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు, మమ్మీ ఉంది, వీళ్ళు చూడరా వీడియోస్ అసలు?
చూస్తారు మా అమ్మ గిట్లా ఫస్ట్ బాధపడ్డది. నేను కొంచెం బిత్తిరి సత్తి కొంచెం సినిమా యాక్టర్ వాళ్ళ వీళ్ళ చూసిన వీళ్ళకే కామెంట్లు వస్తున్నాయి, మనమెంత ఇలాంటి కామెంట్లకి ఇట్లా కామెడీ చేయాలని చెప్పి నా మనసులో పడ్డది.
దండం. ఓహో, సో ఆయన లాగా ఇన్స్పైర్ అవుదాం అనుకున్నారు, కానీ ఆయన ఇట్లాంటి వీడియోలు చేస్తారా?
నేను తెగించిన. ఇన్స్పైర్ అంటే వాళ్ళ ఎంత ఇప్పుడు నవ్వులు ఇస్తున్నారు.
ఆయన ఎంత మంచి వీడియోస్ చేస్తారు, ఎంత హార్డ్ వర్క్ చేస్తారు, సమాజానికి ఎంత నవ్వులు ఇస్తారు.
బిత్తిరి సత్తి ఏమైపోయింది, ఏమిరా బిత్తిరి ఒకడికి ఏమైంది, ఏం కామెడీ చేస్తున్నా బిత్తిరి సత్తి ఇట్లా తిడుతున్నా పట్టించుకుంటాడు.
మరి మీరేం చేస్తున్నారు?
ఇప్పుడు ఆయన బూతు మరి ఘోరంగా తిడతారు ఆయనకి.
ఏంటి అవి బూతులా బిత్తిరి సత్తి గారు తిట్టి?
ఇప్పుడు నాకైనా మామూలుగా పెడతాడు,
అప్పుడు మీ బూతులు ఆయన బూతులు క్యాల్కులేషన్ చేస్తే మరి ఆయన బూతులు అంటారా? మరి మీ ఏమంటారు? అక్షింతలు అంటారా?
ఆయన కంటే ఇప్పుడు ఘోరంగా పెడుతున్నాడు.
ఆ
నాకైనా జర అన్న అది అని చెప్పి బిగ్ ఫ్యాన్ అని పెట్టి లేదా నాకు ఎంకరేజ్ చేసి ఆ కామెంట్లకి ఇట్లా నాకు ఏం చేస్తున్నాడు, నా పేరు వాడాలి వీడు, నా పేరు చెప్పి మెన్షన్ చేసి వీడియో చేయాలని చెప్పి ఆ కామెంట్లు పెడుతున్నాడు.
ఆ ఆ
ఎందుకంటే medipally star నా పేరు వాడాలని చెప్పి చాలా మంది కామెంట్లు అంటారు. ఫేక్ అకౌంట్ కాదు, ఇప్పుడు ఒరిజినల్ అకౌంట్, మొత్తం ఒరిజినల్ అకౌంట్లో కామెంట్లు పెడుతున్నారు. ఇన్స్టాగ్రామ్ నన్ను పైకి లేపిండు అట్లా.
ఇప్పుడు చాలా మంది ఇన్స్టాగ్రామ్ లో బూతులు తిట్టి పైకి వస్తున్నారు. సో మా యూట్యూబర్స్ అందరు వాళ్ళని ఎంకరేజ్ చేసి వాళ్ళని ఇంటర్వ్యూలు చేస్తున్నారని మీరేమైనా ఆ ఫాలో అవుతున్నారా? మీకు స్వేగలు తెలుసా?
ఇప్పుడు ఎట్లా అంటే సే గర్ల్స్ వాళ్ళు వాళ్ళు ఏంటంటే ఒకళ్ళు ట్రోల్స్ చేసుకొని ఫేమస్ అయినారు.
మీ సిస్టరా, మీ గర్ల్ ఫ్రెండా, లేదంటే
నేను ఒకరిని ట్రోల్ చేయలే, ఒకరి పేరు పెట్టి తిట్టలే.
అదే కదా మా దరిద్రము, అదే కదా మా దరిద్రం.
కామెంట్ కామెంట్ వాళ్ళని తిట్టిన, అంటే నాకు కామెంట్ వచ్చింది కాబట్టి కామెంట్ వాళ్ళు తిట్టిన.
నాకు అర్థం కాక అడుగుతా, అట్లా ట్రోల్ చేసుకున్న జర చూస్తానికి ఇంపతిగా కొంచెం మంచిగా ఉంటాయేమో వీడియోలు. ఇవేందయ్యా నోరు తెరిస్తే నాకు అర్థం కాదు.
ఇంకా శ్రేయ గోల్ వీడియోలు చూసేవాళ్ళు ఒక ఘోరంగా ఉంటాయి, టీ షర్ట్ గీ షర్ట్ శ్రేయ గోల్
ఎవరిది? నేను అన్నది ఆమె గురించే, నేను అన్నది ఆమెనే.
అదే అంటున్నా. ఆమె
నీకంటే ఆమె చాలా బెటర్ ఉన్నాయి తెలుసా.
బెటర్ అంటే నాకు కామెంట్లు వాళ్ళనే తిడుతున్నా, అది ఇట్లా పేరు పెట్టి తిడుతూ చచ్చిపోతారు ఆ కొడుకులు.
నేను ఇప్పుడు ఫీల్ అవుతున్నా నీకంటే ఆమె ఆమెనే అనుకున్నా, ఆమె ఆమె నీకంటే చాలా బెటర్. నేను ఇప్పుడు బాధపడుతున్నా అసలు ఆమెని ఏమన్నా అన్నందుకైనా.
బాధ అని కాదమ్మా, ఇప్పుడు నేను చేసేది ఏంటంటే పబ్లిక్ నచ్చుతుంది నవ్వుపీనికే చేస్తున్నా. కానీ మీకు
ఎన్ని రోజులు ఉంటాయి అనుకుంటున్నావన్నా ఇవన్నీ బూతులు, ఈ బూతు పురాణం అంతా?
బూతులు అంటే ఎట్లా అంటే మంచి వీడియోలు చేయాలని ఉంటుంది. నేను ఒక మంచి
మరి బూతులు తిట్టే బదులు మనకు ఆల్రెడీ చాలా వెబ్సైట్లు ఉన్నాయి, మరి వీడియోస్ చేసుకోవచ్చు కదా డైరెక్ట్. నీకు సమాజం పట్ల ఒక అవగాహన, ఇంత ఏజ్ ఉన్నప్పుడు ఒక సమాజం పట్ల అవగాహన ఉండాలి.
ఇప్పుడు మంచి
మనం చెడు చేయకపోయినా పర్వాలేదు ఎదుటి వాళ్ళకి, కానీ మనం మంచిగా ఉండాలనేది నేర్చుకోవాలి. ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది ఏదైనా. నీ వీడియోస్ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ అంతా ఓపెన్, చిన్న కిడ్ దగ్గర నుంచి పెద్ద ముసలి వాళ్ళందరికీ. సో ఏం ఎంత ఎఫెక్ట్ అవుతుంది, ఎంత ఎఫెక్ట్ పడుతుంది అనేది ఓ పేరెంట్స్ తప్పంటారా?
అదే అమ్మా ఎఫెక్ట్ అంటే చిన్నపిల్లలకి ఫోన్లు ఇవ్వకండి ఫస్ట్ ఆఫ్ ఆల్. పేరెంట్స్తో పాటు ఫోన్లు ఇవ్వకుండా ఇన్స్టాగ్రామ్ తప్పు కాదంటే ఇప్పుడు నా తప్పేం లేదు, నేను వీడియోలు చేస్తున్నా ఎంజాయ్ చేస్తున్నా.
సో మీరు వీడియోలు చేయడం మీరు తప్పు కాదంటారు.
చిన్నపిల్లలు కానీ ఫోన్లు ఇవ్వద్దు అని చెప్పి ఒక మెసేజ్ ఇస్తున్నా.
ఉమ్,
యూట్యూబ్ చూపించండి, మిక్కీ మౌస్ చూపించండి, శక్తిమాన్ చూపించండి, జంగల్ బుక్ చూపించండి.
ఉమ్, ఉమ్,
కానీ నా వీడియోలు చూ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి ఇంకా ఘోరంగా వస్తున్నాయి.
ఉమ్, ఉమ్.
ఇంకా కొన్ని రోజులు ఇంకా ఘోరంగా వస్తాయి వేరే వాళ్ళే.
అదే అదే ఎవరిని చూసి ఇన్స్పైర్ అయినావు ఈ వీడియోలు చేయాలి ఇట్లా చేయాలి?
ఇన్స్పైర్ అంటే ఇప్పుడు నన్ను చూసి వేరే వాళ్ళు ఇన్స్పైర్ అవుతున్నారు. అట్లా medipally star ఇట్లా ఫేమస్ అయ్యి కామెంట్లకు భరించిన అని చెప్పి.
అమ్మా కర్మరా బాబు. నేను అదే మీరు హీరో సో సూపర్ తోపు హీరో అని మీరు ఫీల్ అవుతున్నారు తప్పితే మీరు జీరో డౌన్ లో ఉన్నారని మీకు అర్థం కావట్లేదు.
జీరో జీరో
నేను అన్నది మిమ్మల్ని చూసి ఎవరు ఇన్స్పైర్ అవుతున్నారు అన్నది మ్యాటర్ కాదు అక్కడ. మీరు ఎవరిని చూసి ఇన్స్పైర్ అయినారు ఈ- ఈ వీడియోలు చేస్తానికి అంటున్నా.
వీడియోలు అంటే నేను ఏదో టైం పాస్ చేసిన వీడియోలు.
టైం పాస్ కి బూతులు మాట్లాడతారా అండి?
బూతులు అంటే కామెంట్లు వచ్చినాయి, బూతులు వచ్చినాయి అట్లనే.
ఆ.
ఏ ఏం ఏం పిలిపించి ఇంటర్వ్యూ కెమెరా బంద్ చేయి, కెమెరా ఇంటర్వ్యూనా అసలు ఇది పిలిపించి
ఏ అసలు ఏం మాట్లాడుతున్నా నీకు అర్థమవుతుందా? ఏమన్నా కామన్ సెన్స్ ఉందా?
అర్థం అంటే మళ్ళీ కాదు
ఇంటర్వ్యూకి పిలిచినప్పుడు నేను అడిగిన క్వశ్చన్లకు ఆన్సర్ చెప్పాలి.
కాదు ఎందుకు తిడుతున్నారు అది అంటే నాకు కామెంట్లు వచ్చినాయి, కామెంట్ వాళ్ళని తిట్టినా.
నేనేమన్నా బూతులు మాట్లాడినా? కాదు, నేను కాదు నేను బూతులు మాట్లాడితే మీరు మాట్లాడాలి. నేను ఆల్రెడీ సెకండ్ టైం వాచ్ చేసిన. అసలు ఏ- ఏంటి అసలు ఛానల్ వాళ్ళు చేయమన్నారని చెప్పేసి తొక్కలో ఇంటర్వ్యూలు నాకు అసలు అవసరమే లేదు.
కాదు కాదు ఎందుకంటే నాకు కామెంట్ పరువు గిరువు నాకు ఇంటర్వ్యూ పిలిపించి నాకు అవమానంగా చేస్తుంది,
నిన్ను పిలిచినందుకు నా పరువు పోయింది. ఏ చల్ ఏ ఆపే, అసలు ఇది అప్లోడ్ చేయకు చెత్త ఇంటర్వ్యూ, నాకు అసలు అర్థమే కాదు.
అర్థమవుతుంది.
ఆపేసే first of first of all ఆపేసే, అది తీసేసే, అసలు అప్లోడ్ చేయకండి.
ఎందుకంటే నాకు
ఏమైంది? ఏంటి బూతులు మాట్లాడుతుంటే ఏమైంది?
బూతులు అంటే అది
ఆ ఇప్పుడు ఎన్ని రోజులు ఇన్స్టాగ్రామ్ లో ఉంది, ఇప్పుడు యూట్యూబ్ కి ఎక్కుతుంది.
యూట్యూబ్ అంటే నా కామెంట్లు వచ్చే కామెంట్ వాళ్ళని తిట్టినా, ఆన్లైన్ తిడుతూ వీళ్ళు తిడుతున్నా అంటే
ఆ, వద్దు ఇదంతా కామెంట్లు అవన్నీ అవసరం లేదు. నువ్వు కామెంట్లు లేదు. ఇప్పుడు మా- మా కెమెరాని మేము దాన్ని ఎంత దేవుడిలాగా పూజించుకుంటాము. నువ్వు కెమెరా చూసి కెమెరాకి బూతులు తిడితే ఊరుకుంటాం అనుకుంటున్నావా?
బూతులు అంటే మళ్ళీ కెమెరా పెట్టి ఇవన్నీ అడుగుడు
అసలు నిన్ను ఇక్కడ కూర్చో ఈ ప్లేస్ లో కూర్చోబెట్టడమే మేము చేసే తప్పు, అర్థమవుతుందా?
మీరు నాకు పిలిపిస్తారు ఇంటర్వ్యూకి, మీరు ఇంటర్వ్యూ
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ అదే నా తప్పు. నేను ఇక్కడ జాబ్ చేసి నేను మేనేజ్మెంట్ లేకపోతే ఇంకా సంథింగ్ ఏదేదో బ్లా బ్లా అని చెప్పేసి ఇంత లేట్ నైట్ అయినా కానీ షూట్ కి నేను ఇక్కడ జాబ్ చేస్తున్నాను కాబట్టి రెస్పాన్సిబిలిటీగా చేయడం తప్పితే నీలాంటి వాళ్ళని ఇక్కడ కూర్చోబెట్టి నీలాంటి వాళ్ళు ఇంకా నువ్వు ఇలాగే ఇక్కడ కూర్చుంటే నిన్ను చూసి ఇంకొక పది మంది తయారవుతారు.
ఇప్పుడు ఇప్పుడు నాకు పది ఇప్పుడు నాకు పది ఇంటర్వ్యూ పది ఇంటర్వ్యూలు ఉన్నాయి కానీ నేను ఎందుకు వచ్చిన అన్న సంతోష్ అన్న పిలిచిన ఛానల్ అని చెప్పి వచ్చిన.
ఆ ఎందుకు వచ్చినావు? అవును కూర్చున్నావు కూర్చున్నావు అయిపోయింది. మంచిగా మాట్లాడాలి చక్కగా. ఇంటర్వ్యూకి వచ్చినాం కా- మా కెమెరాలని నువ్వు ఎట్లా చూసుకుంటే ఎట్లా తిడతావు?
కెమెరా అంటే మళ్ళీ నువ్వు తిడుతున్నా, మళ్ళీ కెమెరా పనిచేసాను మొత్తం ఫోకస్ ఫోకస్ మొత్తం నాకే పెడతాడు.
నువ్వు చేసేది మంచి పనులు పత్తి పనులు అని చెప్పేసి మళ్ళీ ఇదే చేస్తున్నావా?
నువ్వు అంటుంటే ఇంకా ఫోకస్ పెద్దగా పెడతాడు.
ఏ అదంతా అవసరం లేదు ప్రణీత్, ఇది అప్లోడ్ చేస్తే మాత్రం మంచిగా ఉండదు. నేను దీని మీద మాత్రం యాక్షన్ తీసుకోవాల్సి వస్తుంది.
అప్లోడ్ ఇప్పుడు ఆయన అంత దూరంకి వచ్చి మనం ఎందుకు ఇంటర్వ్యూ ఇచ్చినా మీకు ఏదో ఆయన అన్న ముఖం చూసి వచ్చిన, నీ ముఖం చూసి ఎందుకు వస్తా చెప్పు.
అవసరం లేదు, తీసే మొత్తం లేపేసే ఇదంతా తీసుకో.
ఇంటర్వ్యూ అని చెప్పి మంచి రెస్పెక్ట్ ఇవ్వాలి.